పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నారాయణపూర్ చెరువులో నుంచి టిప్పర్లతో మట్టి తరలిస్తున్నారు. ఓవర్లోడ్తో రాకపోకలు సాగించడంతో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ఇటుక బట్టీలకు చెరువు మట్టి తరలిస్తున్న టిప్పర్లు ఓవర్లోడ్తో వెళ్తూ ఇబ్బందులు కలిగిస్తున్నాయి. ఈ సందర్భంగా నారాయణపూర్ మాజీ ఎంపీటీసీ మండల రమేష్ మాట్లాడుతూ పర్మిషన్కు మించి ఓవర్లోడ్తో టిప్పర్లు వెళ్తున్నాయని, రోడ్లు ధ్వంసం అవుతున్నాయని, మా గ్రామ సంపదమంతా దోచుకు వెళ్తున్నారని తెలిపారు. ఎక్కడైనా అధికారులు పట్టించుకోవాలని కోరారు. భారతీయ జనతా యువ మోర్చా నాయకులు ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని సివిసి పార్కు నందు గతంలో విద్యార్థి సంఘంలో పనిచేసిన గౌతమి బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ సమక్షంలో గూడూరు బీజేవైఎం పట్టణ అధ్యక్షులు శివశంకర్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలోకి చేరడం జరిగింది.
ఈరోజు మా నారాయణపూర్ గ్రామంలో ఉన్నటువంటి శనికుంట్ల గ్రామం నుండి మట్టిని ప్రభుత్వం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తరలించడం జరుగుతున్నది. మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాము. అయినప్పుడు కూడా మా విద్యానగర్ గారు ఏం చెప్పిందంటే ఒక మంచి మట్టి పాలసీని తీసుకొస్తున్నాము. ఈ మట్టి పాలసీ ద్వారా అటు ఇటుక బట్టీలకు, అదేవిధంగా ఈ రాయల్టీ ద్వారా ఉన్నటువంటి గ్రామ ప్రజలకు కూడా మంచి న్యాయం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అనే ఉద్దేశం కొద్దీ ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వము మరియు కాంగ్రెస్ పార్టీ మా ఎమ్మెల్యే గారు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఇటుకల బట్టి వ్యాపారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడం పట్ల మాతో పాటు మా గ్రామ ప్రజలు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ మేము అందరం కలిసి ఈరోజు ఇక్కడ ఈ బండ్లను ఆపడం జరిగినది. ఓవర్లోడ్ మీరు చూసినట్టయితే ఇక్కడ ఓవర్లోడ్ అంటే పరిమితిని మించి ఎక్కువ ఓవర్లోడ్ నడపడం వల్ల మా గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఏమైనా అనుకోని సంఘటన జరగడం వల్ల రోడ్డు పలిగిపోవడమో లేకపోతే పిల్లలకు యాక్సిడెంట్లు కావడమో ఇష్టారీతిగా స్పీడ్లు పోవడం జరుగుతున్నది. కనీస నిబంధనలు కూడా పాటించలేదు. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా ఈ లారీ యజమానులు ఏదైతే ఉన్నాయో, ఈ మట్టి యజమానులు ఎవరైతే ఉన్నారో పర్మిషన్ తీసుకున్న వాళ్ళు కనీసం గ్రామ పంచాయతీకి కూడా ఆ ప్రొసీడింగ్స్ ఏముంటాయనేది కూడా అప్పచెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. కాబట్టి మేము ఈరోజు ఈ మట్టిని ఆపడం జరిగినది. దయచేసి మేము మట్టికి ఎవరము తీసుకుపోవడానికి అడ్డానికి మాకు ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ ఖచ్చితంగా ప్రభుత్వం నిబంధనల మేరకు అదేవిధంగా ప్రభుత్వం యొక్క పర్యవేక్షణలో ఈ మట్టి తీసుకుపోవాలి తప్ప మా గ్రామంలో ఉన్నటువంటి మా గ్రామానికి సంబంధించినటువంటి సంపదనంతా ఇక్కడి నుంచి దోసుకుపోతున్నారు. ఇంకొక విషయం, అయ్యా ప్రభుత్వ అధికారులారా, మేము ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మా గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు ఎవరైనా ఒకరిద్దరు జేసీ పెట్టుకొని మట్టి తీసుకపోతే అక్రమంగా కేసులు నమోదు చేస్తారు. ఎందుకు? ఆ రైతులకు భూమి సారవంతమైతే ఉద్దేశం కొద్ది మట్టి తీసుకపోతే కేసులు నమోదు చేస్తారు. ఇక్కడ పరిమితులకు మించి ఆ లోడు పోతుంటే చూసి చూడనట్టు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. దయచేసి మీరు దీని మీద చొరవ చేసుకోవాలి. అదేవిధంగా మా రైతుల పక్షాన ఒక విజ్ఞప్తి ఏంటంటే, మా రైతులకు అనేక మంది రైతులకు వ్యవసాయ భూములకు మట్టి అవసరం ఉన్నది కాబట్టి ఈ మట్టిని నిలుపుదల.